హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. ఎవ్రీ వీక్ మనం కొత్త కొత్త మూవీస్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో వాటి రివ్యూస్ కూడా చూస్తూ ఉంటాము. అలాగే ఈ వీక్ కూడా Mathu Vadalara two మూవీ అయితే రిలీజ్ అయింది. సో ఈ విషయాలన్నీ డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi Ankita.
Sir, every week movies release అవుతూ ఉంటాయి, మనం రివ్యూస్ ఇస్తూ ఉంటాం కూడా. అలాగే ఈ వీక్ కూడా Mathu Vadalara two movie release అయింది. సో అసలు మూవీ ఎలా ఉంది సార్? టైటిల్ చూస్తేనే Mathu Vadalara two అంటే మత్తు ఎట్లా వదిలేస్తుంది?
మనం Mathu Vadalara అనే సినిమా చూసాం కొన్నేళ్ల క్రితం. సో ఆ సినిమాతోటే Sri Simha ఎంట్రీ ఇచ్చాడు.
అవును.
ఒక టిపికల్ అంటే regular ty type of regular commercial ఫార్మాట్లో ఉన్న సినిమా కాకుండా ఒక డిఫరెంట్ యాంగిల్లో, సో ఎప్పుడు నిద్రమత్తులో ఉండేటువంటి ఒక కుర్రాడు కథ ఎలా ఉంటుంది అనేది అందులో చూపించారు. సో ఇప్పుడు దానికి సీక్వెల్గా ఈ సినిమా వచ్చింది. మనం అందులో చూస్తే అందులో డెలివరీ బాయ్స్గా, డెలివరీ ఏజెంట్స్గా వాళ్ళిద్దరూ కనిపిస్తారు, Sri Simha అండ్ Satya.
అవును.
సో ఇందులో ఏంటంటే అందులో నుంచి బయటకు వచ్చి ఒక హీ అనే ఒక టీము, she అనే టీం ఎలా ఉంటుందో అలా he team.
ఓకే.
He అంటే షీ అంటే ఆడవాళ్ళకి సంబంధించింది కానీ హీ అంటే మగవాళ్ళకి సంబంధించిందని కాదు, హై ఎమర్జెన్సీ టీం అనమాట.
సమస్యలకి. ఓకే. ఓకే.
అది హీ అని పెట్టారు. అంటే బాగా ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళకి, అంటే కిడ్నాప్ కేసులు, మర్డర్ కేసులు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటిని టేకప్ చేసేటువంటి ఒక వింగ్ లాంటిది అనమాట.
ఓకే.
సో దాంట్లో మొత్తానికి ఎలా అయితేనేమో లంచాలు ఇచ్చో ఏదో రకంగా మేనేజ్ చేసో మొత్తానికి మన వాళ్ళు అందులో ఆ టీంలో చేరతారు. అంటే ఒక పోలీస్ ఫోర్స్ లాంటిది అనమాట, ఇన్వెస్టిగేషన్ అంతా కూడా వీళ్ళది.
ఓకే.
సో అందులో Sri Simha పేరు వచ్చేసి బాబు మోహన్.
ఓకే.
తను ఇందులో కూడా అదే నిద్రమత్తు అనమాట. మిగతా వాళ్ళందరూ యాక్టివ్గా ఇన్వెస్టిగేషన్లో ఉంటే మనవాడు కారులో కూర్చొని నిద్రపోతూ ఉంటుంటాడు, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టరు.
ఈయన మాత్రం నిద్రపోతూ ఉంటారు. Okay.
సో అంటే మొదటిది ఏదైతే ఉందో ఒరిజినల్ దానికి కంటిన్యూషన్ అనమాట క్యారెక్టర్.
Continuation. Okay.
అలాగే యేసుదాస్ అనే క్యారెక్టర్ అతని కో అంటే ఫ్రెండు ప్లస్ అతనితో పాటు కలిసి పనిచేసేవాడు, ఇద్దరు బాగా గాఢ స్నేహితులు. సో ఆ క్యారెక్టర్ యేసుదాస్ అనే క్యారెక్టర్లో Satya. సో ఈ సినిమాలో వాళ్ళకి సీనియర్ అయినటువంటి నిధి అనే క్యారెక్టర్లో Faria Abdullah కనిపిస్తుంది. సో వీళ్ళు అంటే డబ్బుల కోసం ఏమేం చేస్తారు, మామూలుగా కిడ్నాప్ కేసు ఒకటి ఏదైనా టేకప్ చేస్తే కిడ్నాప్ కేసులో ఖచ్చితంగా మనీ అనే అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో వాళ్ళు కిడ్నాపర్స్ మనీని డిమాండ్ చేయటం, మీరు డబ్బు తీసుకొస్తే సో మీ వీళ్ళని అప్పచెప్తాం, మీ పిల్లలనో లేకపోతే ఇంకొకరిని ఎవరైతే కిడ్నాప్ చేస్తారో వాళ్ళని అప్పచెప్తే చెప్తూ ఉంటారు కదా. అలాంటి వీళ్ళు ముందే వాళ్ళ టీం కంటే ముందు వెళ్ళిపోయి సో వాళ్ళని కి కిడ్నాపర్ని వీళ్ళు కిడ్నాప్ చేసేస్తారు.
ఓకే.
చేసేసి ఆ డబ్బు ఏదైతే యజమానులు తీసుకొచ్చేస్తారో దాన్ని దాన్ని కూడా వీళ్ళు రికవరీ చేసి ఒక సపోజ్ ఒక కోటి అనుకోండి, ఇందులో కొంత ఒక కట్ట రెండు కట్టలు వీళ్ళు జేబులు వేసుకొని మిగతాది ఇస్తారు.
జేబులో వేసుకు ఇవ్వడం.
ఈ టైప్ ఆఫ్ అనమాట.
ఓకే.
అలా బతుకుతూ ఉండేవాళ్ళు.
హ్మ్.
సో అలా ఇలా కాదు, ఎంతకాలం అని ఇట్లా కొంచెం చిన్నగా తీసుకుంటాం, ఈసారి ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని ఒకటి అనుకుంటారు ఇద్దరు.
పెద్ద అమౌంట్. హ్మ్.
సో అందులో భాగంగా ఒక దామిని అనే ఒక క్యారెక్టర్ వస్తుంది. వాళ్ళ అమ్మాయిని కిడ్నాప్, రియా అనే అమ్మాయిని కిడ్నాప్ చేస్తారు.
ఓకే. హ్మ్.
కిడ్నాపరు రెండు కోట్లు డిమాండ్ చేస్తాడు. సో వీళ్ళు దాన్ని ఛేదించడానికి వెళ్తారు ముందుగానే అన్అఫీషియల్గా, అంటే వాళ్ళ టీంకి ఎవరికి చెప్పకుండా వీళ్ళిద్దరు వెళ్ళి టేకప్ చేసి ఒక మర్డర్ కేసులో ఎదుర్కొంటారు.
హ్మ్.
ఆ రియా అనే అమ్మాయి మర్డర్ అవుతుంది. సో ఆ రెండు కోట్లు పోతాయి అక్కడ. సో ఒకవైపు మర్డర్ కేసు, ఇంకోవైపు రెండు కోట్లు కేసు. ఈ కేసు నుంచి వాళ్ళు బయటపడ్డారా లేదా, సో అందులో మళ్ళీ నిధి వాళ్ళకి ఎలా హెల్ప్ చేసింది, అసలు ఈ ఈ మర్డర్ కేసు వెనక ఉన్నది ఎవరు, ఈ మర్డర్ చేసింది ఎవరు, సో ఈ దీని మీద ఇలాంటి ఈ క్రైమ్ డ్రామా అనమాట.
హ్మ్.
సో ఇందులో పాత్రలు, వీళ్ళకి ఒక బాస్ ఉంటాడు, ఆ క్యారెక్టర్ను సునీల్ చేశాడు. అలాగే వీళ్ళకి టాప్ బాస్ వచ్చి దీప అనే క్యారెక్టర్లో రోహిణి గారు, సీనియర్ యాక్టర్ రోహిణి.
హ్మ్.
సో అట్లాగే ఒక టాప్ స్టార్, సినీ స్టార్ అనమాట యువ, ఆ క్యారెక్టర్లో వెన్నెల కిషోర్. అట్లాగే ఆకాష్ అని ఒక అతను. సో అతను ఎలా ట్రాప్ చేసి అమ్మాయిల్ని ట్రాప్ చేసి అతను ఎలా వాళ్ళ ఫోటోలు తీసి, వాళ్ళ వీడియోలు తీసి, న్యూడ్ వీడియోస్ లేకపోతే వాళ్ళు బెడ్రూమ్లో ఉన్నప్పుడు అవి తీసి వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజేటువంటి ఒక క్యారెక్టర్.
హ్మ్. ఓకే.
వీటి చుట్టూ నడుస్తుంది అనమాట. సో వీళ్ళలో ఎవరు అసలు కల్ప్రిట్ ఎవరు, ఈ కేసు ఏదైతే ఉందో వీళ్ళు ఎదుర్కొన్న కేసు, వీళ్ళని ఎవ ఎందుకని ఆ కేసులో ఇరికించారు కావాలని.
హ్మ్. హ్మ్.
సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ వేలో డైరెక్టర్ Ritesh Rana చేశాడని చెప్పాలి. ఫస్ట్ ఒరిజినల్తో పోల్చుకుంటే ఈ సినిమా కొంచెం లెంగ్తీగా అనిపించినప్పటికీ కూడా మొత్తం సినిమాని హీరో మేజర్ ప్రధానమైన పాత్ర Sri Simha చేసినటువంటి బాబుమోహన్ అయినప్పటికీ కూడా సినిమా మొత్తాన్ని తన భుజాల మీద మోసుకెళ్ళింది ఎవరంటే Satya.
ఓకే.
తన కామెడీతోటి మామూలు, అంటే మనకు తెలుసు కదా తన కామెడీ టైమింగ్ ఎలా ఉంటుంది, తన డైలాగ్ టైమింగ్ ఎలా ఉంటుంది అనేది ఎరగొట్టేసేసాడని చెప్పాలి.
కామెడీ ఫుల్. అవును. అవును. డైలాగులు. అవును. హ్మ్. ఇంకైతే ఫుల్ థియేటర్స్ నవ్వుకుంటూనే ఉంటారంట సార్.
అంతే, ఎందుకంటే తను ఎలా వచ్చి అలా పోయే క్యారెక్టర్ కాదు, from the beginning to end.
Okay. To end.
So అతనే అతను కూడా ఉంటాడు, హీరోతో కూడా ఉంటాడు కాబట్టి అస్సలు మామూలు అంటే అతన్ని డైరెక్టర్ ఉపయోగించుకున్న విధానం మాత్రం సూపర్బ్ అని చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో చాలా బాగా ఉపయోగించుకున్నాడు అతని కామెడీ టైమింగ్ని, అతని పర్ఫార్మెన్స్ ఏ స్థాయిలో ఉంటుందో మరోసారి మనకంటే ఇప్పుడు అతను ఏ ఏ సినిమా చేసినా ఏ పాత్ర చేసినా గుర్తుండిపోయేటట్లు చేయటం అనేది సత్యంలో ఉన్నటువంటి ఒక గొప్ప టాలెంట్. సో ఈ సినిమాతోటి అతను మళ్ళీ మనకి ఒక మంచి వినోదాన్ని పంచాడని చెప్పాలి. సో కాలభైరవ మ్యూజిక్ దీనికి అంటే Sri Simha అన్న కీర ఇద్దరు మనకు తెలుసు, కీరవాణి గారి కొడుకులు ఇద్దరు, పెద్ద కొడుకు కాలభైరవ అయితే Sri Simha చిన్న కొడుకు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఈ సినిమాకి కాలభైరవ్ ఇచ్చినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఆ సీన్స్ని, ఆ డ్రామాని, ఆ క్రైమ్ డ్రామాని ఎలివేట్ చేసే విధంగా మంచి స్కోర్ తను ఇచ్చాడు. సో అట్లాగే Faria Abdullah ఈ సినిమా సంబంధించి ఆమె ఒక పాట కూడా రాసింది ఇందులో.
ఓకే.
సో లిరిసిస్ట్ అనమాట, ఒక గేయ రచయిత కూడా అని చెప్పాలి.
ఓకే. ఆహా!
సో అది దాంట్లో కొంత వేరే, అంటే తెలుగే కాకుండా హిందీ ఇంగ్లీష్ మిక్స్ ఉంటుంది.
హిందీ కొంచెం మిక్స్.
వెన్నెల కిషోర్ మామూలుగా అయితే వెన్నెల కిషోర్ కామెడీ మనం బాగా నచ్చుతుంది కదా.
అవును.
సో ఈ సినిమాలో వెన్నెల కిషోర్ ఉన్న డామినేట్ చేసింది మాత్రం సత్యానే.
సత్యమే. ఓకే.
సునీల్ ఉన్న సునీల్ కూడా మంచి ఎటువంటి కామెడీ అన్నా తెలుసు ఉన్న అతన్ని కూడా డామినేట్ చేసింది ఎవరంటే ఇతనే, సత్యానే.
హ్మ్. అవును. Satya.
సో ఈ సినిమాలో ఇంకొక రాజా చెంబోలు అంటే సీతారామ శాస్త్రి గారి అబ్బాయి కూడా ఒక కీలక పాత్ర, సేమ్ he టీంలోనూ అతను కూడా ఒక మెంబరు, సక్సేనా అనే క్యారెక్టర్లో అతను చేశాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆర్టిస్టులందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఆ రోల్స్లో ఆమెకి ఇచ్చినటువంటి పాత్రని చక్కగా చేశారు. సింహ, సో తను రెగ్యులర్ కైండ్ ఆఫ్ సినిమాలు చేయట్లో ఒక డిఫరెంట్ సినిమాలు చేసుకుంటూ వస్తున్నాడు.
హ్మ్.
అలా ఆ కోవలో చేసినటువంటి మరో సినిమా ఈ Mathu Vadalara two. సో ఒక మంచి పర్ఫార్మెన్సెస్లు, మంచి కామెడీ, మంచి క్రైమ్ డ్రామా, అలాగే ఆ డైరెక్షన్ కూడా, ఆ టేకింగ్ కూడా చక్కగా ఉంది. సో వెళ్ళి హ్యాపీగా, అంటే లాజిక్లు ఇట్లాంటివి ఏమి చూసుకోకుండా హాయిగా వెళ్ళి ఎంజాయ్ చేయదగ్గ ఒక మంచి, పేరుకి క్రైమ్ డ్రామా అయినప్పటికీ కూడా అందులో విపరీతమైనటువంటి కామెడీ.
కామెడీ. హ్మ్.
సో ఆ Satya చేసినటువంటి ఆ కామెడీ ఏదైతుందో అది చెప్పాను కదా, డైరెక్షన్ రితేష్ ఆ సినిమా కంటే ఇంకా బెటర్గా ఇందులో బాగా ఇంకా మరింతగా మనల్ని నవ్విస్తాడు.
అండ్ డైరెక్షన్ వైస్ ఎలా ఉంది సార్? Ritesh Rana. హ్మ్. బెటర్. హ్మ్. ఓకే.
సో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళినాడు అంటే Mathu Vadalara సినిమా చూశారు కాబట్టి చాలామంది దాన్ని దాని తర్వాత దాని సీక్వెల్గా వస్తుంది కాబట్టి ఆ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళిన వాళ్ళని కూడా ఈ సినిమా సాటిస్ఫై చేస్తుంది.
అవును.
సో ఖచ్చితంగా అంటే మస్ట్ అండ్ షుడ్గా చూడాల్సిన సినిమా అని చెప్పను కానీ, బట్ ఒకసారి హ్యాపీగా వెళ్ళి హాయిగా నవ్వుకొని, ఈవెన్ అలాంటి క్రైమ్ డ్రామాలో కూడా ఎంత ఎంత దానిని ఎంతగా నవ్వించవచ్చా అని ఈ సినిమా చూసి మనం అనుకోవచ్చు అనుకుంటాము.
హ్మ్. హ్యాపీగా నవ్వుకోవచ్చు చూసి. హ్మ్. హ్మ్.
సో అంత బాగా థియేటర్లో వచ్చేటప్పుడు కూడా నవ్వుకుంటూ బయటకు వస్తామన్నమాట.
ఓకే. అండ్ కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి సార్?
అలాంటి ఒక బాక్సాఫీస్ పరంగా కూడా చూసుకుంటే మొదటి సినిమా కంటే ఒరిజినల్ ఏదైతే ఉందో దానికంటే బెటర్గా ఇది బాక్సాఫీస్ దగ్గర పర్ఫామ్ చేస్తుందని చెప్పేసి నేను నమ్ముతూ ఉన్నాను.
హ్మ్.
అంటే hilarious entertainer with crime drama అని చెప్పుకోవాలి ఈ సినిమాకి.
Okay. Right. హ్మ్. And overall rating?
so ఓవరాల్గా నేను ఈ సినిమాకి అవుట్ ఆఫ్ ఫైవ్ త్రీ ఇస్తాను నేను.
ఓకే.
సో ఖచ్చితంగా ఇప్పుడు అంటే నవ్వుకోవడానికి థియేటర్కి వెళ్ళి కాలక్షేపం చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేసే సినిమా.